మరి వీటన్నిటి మీరు అడుగుతారు కదా, మా పెన్షన్ ఏమాయ్, మా విద్యా భరోసా కార్డు ఏమాయ్, నువ్వు ముసలోనికి ముసలవ్వకి ఇద్దరికి ఇస్తా అంటివి కదా పెన్షన్లు ఏమాయని మీరు అడుగుతారు. అందుకే మిమ్మల్ని బిజీగా పెట్టాలి యూట్యూబ్లో. అంటే ఏం చేయాలి, కేటీఆర్ హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేస్తుండని పెట్టాలి. పెట్టగానే మీరేం చేస్తారు, కిసుకుని ఒత్తుతారు. ఒత్తంగానే ఆడ వానికి మళ్ళీ వాని ఖాతాలో పైసలు పడతా ఉంటాయి యూట్యూబ్ వానికి. నేను అడుగుతా ఉన్నా ఈరోజు, నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నిన్నగాక మొన్న నువ్వే చెప్పినావు కదా ఢిల్లీలో, ఏమన్నాడు రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్న, ఏ ట్యాపింగ్ ఏముంది, చట్ట వ్యతిరేకమేం కాదు అది, మేము మా గవర్నమెంట్ కూడా చేస్తూనే ఉందని చెప్పిండు. మరి ఈ పద్దెనిమిది నెలలు పీకనికి చెప్పినావా, ఇది ఇల్లీగలు బిల్లీగలు, వీళ్ళు ఏమో అయింది, అల్లం బెల్లం దేనికోసం చెప్పినా మరి ఇన్ని రోజులు పబ్లిక్ అందరినీ పిచ్చోళ్ళని చేస్తుంది చెప్పినావా? ట్యాపింగు టూపింగు అని చెప్పి ఎందుకు చేసినట్టు ఒకటే కారణం ఆయనకి ఎరికే, ఎందుకంటే ప్రజల దృష్టి మలచాలే, ప్రజలను మొత్తానికి ఆరు గ్యారంటీలు అడగకుండా చేయాలి, మీరు స్కాలర్షిప్లు అడగకుండా చేయాలి, ఫీజు రీయింబర్స్మెంట్ అడగద్దు, విద్యా భరోసా కార్డు ఏది అని అడగద్దు, స్కూటీ లేవు అని అడగద్దు. అంటే ఏం చేయాలి, డైవర్షన్ గేమ్ ఆడాలి. ఏదో ఒకటి మీ రెండు లక్షల ఉద్యోగాలు ఏమని అడగద్దు. ఏం చేయాలి మరి, మీ చేతుల్లో ఫోన్ ఉంది.